Good morning friends, KIBHO గురించి పూర్తి వివరాలు తెలుసుకోవాలనుకుంటే మన యొక్క ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గ్రూప్ మన యొక్క వాట్సాప్ గ్రూప్ అనేది లింక్ ఇవ్వటం జరిగిందండి. ప్రతి ఒక్కరు కూడా లింక్లోనికి క్లిక్ చేసి మరి గ్రూప్లోకి రావాల్సిందిగా తెలియజేస్తానండి. ఇక విషయాన్ని అయితే అందరూ కూడా గమనించండి. Thank you, thank you so much. Good morning friends, ఎవరైనా సరే క్యూ లైఫ్లో రిజిస్ట్రేషన్ చేసుకున్న వారు యాక్టివేషన్ చేసుకోవాలనుకుంటే మమ్మల్ని సంప్రదించవచ్చండి. వన్ ట్వంటీ రూపీస్ అమౌంట్ పంపించి ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి అండి. అలాగే PhonePe number, Google Pay number కూడా అదేనండి, వాట్సాప్ నెంబర్ కూడా అదే. ఈ యొక్క విషయాన్ని అయితే గమనించండి. అలాగే ఫోన్ నెంబరు పంపించి అలాగే మీ పూర్తి పేరు, one twenty rupees screen shot కూడా పంపించవలసిందిగా తెలియజేస్తున్నామండి. Thank you, thank you so much.
తర్వాత అవి మీకు క్యాష్ అయిపోతుంది, అంటే క్లోజ్ కదా. అంటే ఒక రూపాయికి పదిహేను రూపాయలు చెల్లిస్తున్నాను. నేను ఏ విధంగా తీసుకొస్తున్నానో వేరే విషయం. ఒక సంస్థ అయినా ఒక గవర్నమెంట్ అయినా ఎక్కడ ఎక్కడి నుంచి అయినా తెచ్చే కదా ఇవ్వాలా, ప్రింట్ అయ్యారు కదా ఎవరును. మరి నా మనకు బిజినెస్ అయిన ఈ వంద రూపాయలు సరిపోతాయి పదిహేను వందలు ఇవ్వడానికి? చాలు కదా, ఎన్ని రకాలు చేసినా చాలు కదా. సో ఇప్పుడు నేను చేస్తున్నాను ఇది కిబోలో నిజమైనటువంటి మనసు కలిగిన వాళ్ళకి ఇది అర్థమవుతుంది, అర్థం చేసుకోండి. నిజమైన మనసు ఉన్న వాళ్ళకి ఇది అర్థమవుతుంది. కుటుంబ వ్యవస్థ మీద అహర్నిశలు పాటు పడుతున్న వాళ్ళకి ఇది అర్థమవుతుంది. నాదో పెద్ద కుటుంబం KIBHO కుటుంబం, నా నా కుటుంబం కాకుండా పెద్ద కుటుంబం మీరు కాబట్టి ఇంతవరకు చేయాల్సి వస్తుంది. ఇక తర్వాత డీ కాయిన్. డీ కాయిన్ గురించి మీకు ఎవ్వరికి టెన్షన్ అవసరం లేదు, ఎందుకంటే డబ్బులు తీసుకోలేదు మీ దగ్గర. దాన్ని ఎక్స్చేంజ్లోకి ఇస్తే ఏమవుతుంది, ఇది బీసీటీ. ఆ ఎక్స్చేంజ్ గురించి ఐడియా ఉన్నోడు కూడా ఎవరు లేడు ఇందులో. అలా ఐడియా ఉన్నోడైతే ఎవరు దాన్ని తప్పుగా మాట్లాడలేరు. ఎన్ని కాయిన్స్ ఉన్నాయి? ఇరవై ఏడు వేల కాయిన్స్ ప్రపంచంలో. మరి ఎన్ని ఉన్నాయి? వంద కాయిన్స్ సరిగా లేవు టాప్ హండ్రెడ్లో చూడండి వెళ్ళి. మరి మిగతా కాయిన్స్ అన్నీ ఫెయిల్ అయిపోయాయి. ఎక్స్చేంజ్ కూడా తీసుకోడు, ఎక్స్చేంజ్ నుండి తీసేస్తారు అది పెట్టినాను, ఎందుకంటే అది అన్లిమిటెడ్ సప్లై, దానికి ఎంతో బేస్ ఉంటే తప్ప అది వెళ్ళదు. ఈ విషయాలు కూడా కొంతమందికి తెలియదు. అన్నీ తెలుసు అనుకొని మాట్లాడతారు, ఎంతవరకు తెలుసు అని మనం చూడరు. దీన్ని తప్పుగా ఎవరు తీసుకోకండి. మీకు నచ్చకపోతే నేను చెప్పాను, ఆప్షన్స్ ఇచ్చాను, చేసుకోండి. ఇంకా డీ కాయిన్ విషయంలో నేను చెప్పేది ఏంటంటే, నేను అక్కడ ఒక ఆప్షన్ ఇస్తున్నాను, కావాలంటే ఇప్పుడు ఎక్స్చేంజ్లో పెట్టుకోండి. ఎక్స్చేంజ్ కూడా ఎక్స్చేంజ్ని కూడా రెడీ చేస్తున్నాను, అన్నీ అయిపోయింది, అది కూడా ఇచ్చేస్తున్నాను. ఎక్స్చేంజ్ పెట్టుకోవడానికి కూడా రెడీ చేసేస్తున్నాను. ఇప్పుడు మన క్యూ లైఫ్లో నుంచి అక్కడికి ఎలాగెళ్ళాలో, సారీ డి క్యూ లైఫ్లో సంపాదించుకున్న కాయిన్ ఎక్స్చేంజ్కి ఎలా తీసుకెళ్ళాలి, కిబోలో సంపాది మీకు వచ్చిన కాయిన్ ఎలా తీసుకెళ్ళాలి అనేది అక్కడ ఆప్షన్ ఇస్తాను. పట్టుకెళ్ళి ఆ ఎక్స్చేంజ్లో పెట్టి నేను ఏ రోజు నుంచి మీరు అమ్ముకోవచ్చు, ఎంత అమ్ముకోవచ్చు, ఎలా అమ్ముకోవచ్చు అని నేను చెప్తానో అలా అమ్ముకోండి. ఎందుకంటే నేను మీ దగ్గర డబ్బులు తీసుకోవట్లేదు, దీనికి డీకాయిన్ డబ్బులు తీసుకోవట్లేదు. నచ్చలేదు అనుకోండి, తినేసి వదిలేసిన అరటి తొక్కలా పారేయండి మీకు నచ్చకపోతే. ఎందుకంటే నచ్చలేదు కదా, నచ్చలేనిది ఎంత విలువైంది అయినా సరే మనిషికి వదిలేస్తాడు అంతే. అలాగే తీసుకోండి. లేదు నచ్చింది ఉంచుకొని ఆ కాయిన్ ఏ రేటుకి వస్తుందో ఆ రేటుకి నేను అమ్ముకోవచ్చు. రెండు కోట్ల కాయిన్సే ఉంటాయి. ఆ రెండు కోట్ల కాయిన్స్ తోటే ఎంత కమ్యూనిటీని తీసుకురావాలో నాకు తెలుసు, ఎలా అందులోకి డీ కాయిన్ కమ్యూనిటీని తీసుకురావాలో నాకు తెలుసు. నేను చేస్తున్నాను, అవుతుంది అది. అందువల్ల ఈ అన్ని ఆప్షన్స్లో జాగ్రత్తగా ఏది తీసుకోవాలనేది తీసుకొని చేసుకోండి. దీని మీద మళ్ళీ మన తాలూకా మైక్ ఎరగొట్టే సత్తాలు ఇక్కడ వాడవలసిన పని లేదు. ప్రసంగాలు ప్రసంగించి ఆ గనుడు అనిపించుకోవసరం లేదు. మన ఘనత గతంలో మనం చేసిన కంపెనీల్లో మన మాట విని వచ్చిన వాళ్ళకి ఏం చేసాం, నా మాట విని వచ్చిన వాళ్ళ కోసం నేనేం చేస్తున్నానో మీరు చూస్తున్నారు. వదిలేసి పారిపోలేదు, కొత్త తీసుకొచ్చి మీకు పెట్టలేదు, దీన్ని మర్చిపోండి నేను చెప్పలేదు, ఆ కంపెనీ నాది కాదు ఆడు ఎత్తేసాడని నేను చెప్పలేదు, నా డబ్బులు పోయాయి నీయే కాదు అని ఒక సీనియర్ మాట్లాడినట్టు నేను మాట్లాడలేదు. ఎందుకంటే నేను సమర్థవంతంగా దీన్ని తీసుకెళ్ళాలి, ఇలా చచ్చిపోవాలి. రెండే దారులు, సమర్థవంతంగా దీన్ని నడపాలి లేదా చచ్చిపోవాలి. కాబట్టి ఆ ఉన్ని ఏదున్నా అది వాడండి. మీ కాయిన్స్ని డైరెక్ట్గా క్యూ లైఫ్లో అమ్ముకోవడానికి ఫ్రీ రిజిస్ట్రేషన్ ఇస్తున్నాను. నో ఫీజు, నో ఇన్కమ్స్, మీ కాయిన్స్ అమ్మేసుకోవచ్చు. రెండు, మీకు అకౌంట్ వద్దంటే ట్రాన్స్ఫర్ ఆప్షన్ ఇస్తాను, పెట్టుకోండి. మూడు, మీకు డీ కాయిన్ కావాలంటే పెట్టండి, లేకపోతే వదిలేయండి. ఈ మూడు ఆప్షన్స్లో మీకు ఏది కావాలంటే చేసుకోండి. లేదు ఫైనల్గా నేను చేస్తున్నాను చేస్తున్నారు, ఎవరు చేస్తున్నారో ఏటో అనేది మీకు కొంతమంది తెలుసు, మిగతా తెలియదు కదా. ఈరోజు నేను కాయిన్ ట్రాన్స్ఫర్ ఆప్షన్ ఇచ్చిన వెంటనే మొదట అందులోకి కాయిన్స్ పంపించుకున్న వాళ్ళు ఎవరు అని లిస్ట్ చూస్తే ఆశ్చర్యం వేసింది అనమాట. ఆశ్చర్యం వేసింది. ఈ అంటే ఎవరు వచ్చి ఉంటారో మీరు అర్థం చేసుకుని ఉండొచ్చు.
ఒక్కొక్కరి దగ్గర పదేసి, వందేసి, ఇరవై వేసి, ముప్పై వేసి, రెండు వేసి, ఐదు వేసి అకౌంట్స్ ఉన్నాయి. ఒకవేళ మీరు అడిగి నీ పంపించేవా అంటే ఆ కాయిన్స్ మెయిన్ అకౌంట్స్ ఎవడు నీకు చూపించడు. ఒకరి పేరు సమ నెంబర్ ఆఫ్ అకౌంట్స్ ఉన్నాయి, అందులో కాయిన్ తక్కువ ఉంది నీకు చూపిస్తాడు, నేను పంపించలేదు అని. కానీ కాయిన్స్ ఎవరు ఎవరి అకౌంట్ ఎంత, అకౌంట్లో ఎంత ఉందో నాకు తెలుసు. పంపించేశారు, మంచిది. వాళ్ళందరికీ ధన్యవాదాలు, thanks చెప్తున్నాను. పంపించుకొని జాగ్రత్త చేసుకోండి. ఈరోజు నేను మళ్ళా పర్చేజ్ యూటిలిటీలో ఎలా డీ కాయిన్ సంపాదించవచ్చు, మీటింగ్ రావడానికి ఇండియా మీటింగ్ కానీ దుబాయ్ మీటింగ్ కానీ ఎలా రావచ్చు అని దానికి సంబంధించి ఇస్తాను. Thank you. దీని మీద ఇప్పుడు నేను మాట్లాడిన దీని మీద నాకు ఏ సమాధానం లేదు. నాకు ఎవరు పంపించకండి. నాకు ఎవరైనా పంపిస్తే వాళ్ళ తాలూకా నా వాట్సాప్ అకౌంట్లో బ్లాక్ చేస్తాను. ఎందుకంటే నా లక్ష్యం పాడవుతుంది. నన్ను నమ్ముకొని ఇప్పుడు కాయిన్స్ వెల్లువలా పెడుతున్నారు. వాళ్ళందరికీ నేను మంచి చేయాలి కాబట్టి నేను మీ మీ దగ్గర నుంచి వచ్చే ఏ సజెషను తప్పుగా ఉన్నది ఏది తీసుకోను. అలాగే నేను వినడానికి కూడా టైం లేదు. ఎందుకంటే ఇప్పుడు నన్ను నమ్మి క్యూలైఫ్లో కాయిన్స్ పెట్టుకుంటున్న వాళ్ళందరికీ న్యాయం చేయాలా జరుగుతోంది, ఇంకా జరుపుతాను, ఇంకా జరుపుతాను. రెండేసి మూడేసి అకౌంట్స్ ఉన్నవి, ఒకే నెంబర్లో చాలా ఉన్నవి, పాస్వర్డ్లు పోయినాయి. వీటన్నింటికి పరిష్కారం తీసుకొస్తున్నాను. మెల్లిమెల్లిగా చేయండి, ఒకేసారి ఇచ్చేయాల్సిన పని లేదు. ఎందుకంటే క్యూ లైఫ్లో ఇప్పుడు వచ్చినవన్నీ సేల్ అవుతున్నాయి, మళ్ళీ నెక్స్ట్ వచ్చేసరికి ఇవన్నీ పోతాయి. నెక్స్ట్ వచ్చే పెద్ద భారీ మొత్తంలో వెళ్ళేది కొన్ని ప్రాజెక్టులు ఉన్నాయి, వాటిలో ఇవన్నీ వెళ్ళిపోతాయి. ఇంకా ఫైనల్గా ఎవరైతే ఇప్పుడు బీసీటీ గురించి కానీ కంపెనీ గురించి కానీ తప్పుగా మాట్లాడారో నిర్మోహమాటంగా క్యూ లైఫ్లోకి రావడానికి వీల్లేదు. కాయిన్స్ అమ్మేసుకోవచ్చు, కానీ క్యూ లైఫ్లోకి రావడానికి వీల్లేదు. దీంట్లోనూ ఎవరు దీన్ని అడగడానికి లేదు, ఆపడానికి లేదు. ఎందుకంటే అది కమ్యూనిటీకి ఇబ్బంది రాకూడదు. చక్కగా చేసుకున్న వాళ్ళందరూ చేసుకోండి. వేరే వేరే చేస్తున్నప్పుడు ఒకలాగా, చేయలేనప్పుడు మళ్ళీ ఇంకోలాగా మాట్లాడడం అనేది రైట్ కాదు. అందరికీ ధన్యవాదాలు. ఎవరూ తప్పుగా ఆలోచించకండి. నేను నా ఉద్దేశాన్ని వివరంగా చెప్పాను. మీరు ఇందులో మంచి తీసుకోండి, చెడు అనిపించి వదిలేయండి. Thank you. తర్వాత అవి మీకు క్యాష్ అయిపోతుంది, అంటే క్లోజ్ కదా. అంటే ఒక రూపాయికి పదిహేను రూపాయలు చెల్లిస్తున్నాను. నేను ఏ విధంగా తీసుకొస్తున్నానో వేరే విషయం. ఒక సంస్థ అయినా ఒక గవర్నమెంట్ అయినా ఎక్కడ తీసి ఎక్కడి నుంచి అయినా తెచ్చే కదా ఇవ్వాలా, ప్రింట్ అయ్యారు కదా ఎవరును.
మరి నా మనకు బిజినెస్ అయిన ఈ వంద రూపాయలు సరిపోతాయి పదిహేను వందలు ఇవ్వడానికి? చాలు కదా. ఎన్ని రకాలు చేసినా చాలు కదా. సో ఇప్పుడు నేను చేస్తున్నాను ఇది కిబోలో నిజమైనటువంటి మనసు కలిగిన వాళ్ళకి ఇది అర్థం అవుతుంది, అర్థం చేసుకోండి. నిజమైన మనసు ఉన్న వాళ్ళకి ఇది అర్థమవుతుంది. కుటుంబ వ్యవస్థ మీద అహర్నిశలు పాటు పడుతున్న వాళ్ళకి ఇది అర్థమవుతుంది. నాదో పెద్ద కుటుంబం, KIBHO కుటుంబం. నా నా కుటుంబం కాకుండా పెద్ద కుటుంబం మీరు కాబట్టి ఇంతవరకు చేయాల్సి వస్తుంది. ఇక తర్వాత డీ కాయిన్. డీ కాయిన్ గురించి మీకు ఎవ్వరికి టెన్షన్ అవసరం లేదు, ఎందుకంటే డబ్బులు తీసుకోలేదు మీ దగ్గర. దాన్ని ఎక్స్చేంజ్లోకి ఇస్తే ఏమవుతుంది? ఇది బీసీటీ. ఆ ఎక్స్చేంజ్ గురించి ఐడియా ఉన్నోడు కూడా ఎవడు లేడు ఇందులో. అలా ఐడియా ఉన్నోడైతే ఎవరు దాన్ని తప్పుగా మాట్లాడలేరు. ఎన్ని కాయిన్స్ ఉన్నాయి? ఇరవై ఏడు వేల కాయిన్స్ ప్రపంచంలో. మరి ఎన్ని ఉన్నాయి? వంద కాయిన్స్ సరిగా లేవు టాప్ హండ్రెడ్లో చూడండి వెళ్ళి. మరి మిగతా కాయిన్స్ అన్నీ ఫెయిల్ అయిపోయాయి. ఎక్స్చేంజ్ కూడా తీసుకోడు, ఎక్స్చేంజ్ నుండి తీసేస్తారు అది పెట్టినాను. ఎందుకంటే అది అన్లిమిటెడ్ సప్లై, దానికి ఎంతో బేస్ ఉంటే తప్ప అది వెళ్ళదు. ఈ విషయాలు కూడా కొంతమందికి తెలియదు. అన్నీ తెలుసు అనుకొని మాట్లాడతారు, ఎంతవరకు తెలుసు అని మనం చూడరు. దీన్ని తప్పుగా ఎవరు తీసుకోకండి. మీకు నచ్చకపోతే నేను చెప్పాను, ఆప్షన్స్ ఇచ్చాను, చేసుకోండి. ఇంకా డీ కాయిన్ విషయంలో నేను చెప్పేది ఏంటంటే, నేను అక్కడ ఒక ఆప్షన్ ఇస్తున్నాను, కావాలంటే ఇప్పుడు ఎక్స్చేంజ్లో పెట్టుకోండి. ఎక్స్చేంజ్ కూడా ఎక్స్చేంజ్ని కూడా రెడీ చేస్తున్నాను, అన్నీ అయిపోయింది, అది కూడా ఇచ్చేస్తున్నాను. ఎక్స్చేంజ్ పెట్టుకోవడానికి కూడా రెడీ చేసేస్తున్నాను. ఇప్పుడు మన క్యూ లైఫ్లో నుంచి అక్కడికి ఎలాగెళ్ళాలో, సారీ డి క్యూ లైఫ్లో సంపాదించుకున్న కాయిన్ ఎక్స్చేంజ్కి ఎలా తీసుకెళ్ళాలి, కిబోలో సంపాది మీకు వచ్చిన కాయిన్ ఎలా తీసుకెళ్ళాలి అనేది అక్కడ ఆప్షన్ ఇస్తాను. పట్టుకెళ్ళి ఆ ఎక్స్చేంజ్లో పెట్టి నేను ఏ రోజు నుంచి మీరు అమ్ముకోవచ్చు, ఎంత అమ్ముకోవచ్చు, ఎలా అమ్ముకోవచ్చు అని నేను చెప్తానో అలా అమ్ముకోండి. ఎందుకంటే నేను మీ దగ్గర డబ్బులు తీసుకోవట్లేదు, దీనికి డీ కాయిన్ డబ్బులు తీసుకోవట్లేదు. నచ్చలేదు అనుకోండి, తినేసి వదిలేసిన అరటి తొక్కలా పారేయండి మీకు నచ్చకపోతే. ఎందుకంటే నచ్చలేదు కదా, నచ్చలేనిది ఎంత విలువైంది అయినా సరే మనిషికి వదిలేస్తాడు అంతే. అలాగే తీసుకోండి. లేదు నచ్చింది ఉంచుకొని ఆ కాయిన్ ఏ రేటుకి వస్తుందో ఆ రేటుకి నేను అమ్ముకోవచ్చు. రెండు కోట్ల కాయిన్సే ఉంటాయి. ఆ రెండు కోట్ల కాయిన్స్ తోటే ఎంత కమ్యూనిటీని తీసుకురావాలో నాకు తెలుసు, ఎలా అందులోకి డీ కాయిన్ కమ్యూనిటీని తీసుకురావాలో నాకు తెలుసు. నేను చేస్తున్నాను, అవుతుంది.
అది. అందువల్ల ఈ అన్ని ఆప్షన్స్లో జాగ్రత్తగా ఏది తీసుకోవాలనేది తీసుకొని చేసుకోండి. దీని మీద మళ్ళీ మన తాలూకా మైక్ ఎరగొట్టే సత్తాలు ఇక్కడ వాడవలసిన పని లేదు. ప్రసంగాలు ప్రసంగించి ఆ గనుడు అనిపించుకోవాల్సిన లేదు. మన ఘనత గతంలో మనం చేసిన కంపెనీల్లో మన మాట విని వచ్చిన వాళ్ళకి ఏం చేసాం, నా మాట విని వచ్చిన వాళ్ళ కోసం నేనేం చేస్తున్నానో మీరు చూస్తున్నారు. వదిలేసి పారిపోలేదు, కొత్త తీసుకొచ్చి మీకు పెట్టలేదు, దీన్ని మర్చిపోండి అని చెప్పలేదు, ఆ కంపెనీ నాది కాదు ఆడు ఎత్తేసాడని నేను చెప్పలేదు, నా డబ్బులు పోయాయి నీయే కాదు అని ఒక సీనియర్ మాట్లాడినట్టు నేను మాట్లాడలేదు. ఎందుకంటే నేను సమర్థవంతంగా దీన్ని తీసుకెళ్ళాలి, ఇలా చచ్చిపోవాలి. రెండే దారులు, సమర్థవంతంగా దీన్ని నడపాలి లేదా చచ్చిపోవాలి. కాబట్టి ఆ ఉన్ని ఏదున్నా అది వాడండి. మీ కాయిన్స్ని డైరెక్ట్గా క్యూ లైఫ్లో అమ్ముకోవడానికి ఫ్రీ రిజిస్ట్రేషన్ ఇస్తున్నాను. నో ఫీజు, నో ఇన్కమ్స్, మీ కాయిన్స్ అమ్మేసుకోవచ్చు. రెండు, మీకు అకౌంట్ వద్దంటే ట్రాన్స్ఫర్ ఆప్షన్ ఇస్తాను, పెట్టుకోండి. మూడు, మీకు డీ కాయిన్ కావాలంటే పెట్టండి, లేకపోతే వదిలేయండి. ఈ మూడు ఆప్షన్స్లో మీకు ఏది కావాలంటే చేసుకోండి. లేదు ఫైనల్గా నేను చేస్తున్నాను చేస్తున్నారు, ఎవరు చేస్తున్నారో ఏటో అనేది మీకు కొంతమంది తెలుసు, మిగతా తెలియదు కదా. ఈరోజు నేను కాయిన్ ట్రాన్స్ఫర్ ఆప్షన్ ఇచ్చిన వెంటనే మొదట అందులోకి కాయిన్స్ పంపించుకున్న వాళ్ళు ఎవరో అని లిస్ట్ చూస్తే ఆశ్చర్యం వేసింది అనమాట. ఆశ్చర్యం వేసింది. ఈ అంటే ఎవరు వచ్చి ఉంటారో మీరు అర్థం చేసుకుని ఉండొచ్చు. ఒక్కొక్కరి దగ్గర ఈ పదేసి, వందేసి, ఇరవై వేసి, ముప్పై వేసి, రెండు వేసి, ఐదు వేసి అకౌంట్స్ ఉన్నాయి. ఒకవేళ మీరు అడిగి నీ పంపించేవా అంటే ఆ కాయిన్స్ మెయిన్ అకౌంట్స్ ఎవడు నీకు చూపించడు. ఒకళ్ళ పేరు సమ నెంబర్ ఆఫ్ అకౌంట్స్ ఉన్నాయి, అందులో కాయిన్ తక్కువ ఉంది నీకు చూపిస్తాడు, నేను పంపించలేదు అని. కానీ కాయిన్స్ ఎవరు ఎవరి అకౌంట్ ఎంత, అకౌంట్లో ఎంత ఉందో నాకు తెలుసు, పంపించేశారు. మంచిది, వాళ్ళందరికీ ధన్యవాదాలు, thanks చెప్తున్నాను. పంపించుకొని జాగ్రత్త చేసుకోండి. ఈరోజు నేను మళ్ళా పర్చేజ్ యూటిలిటీలో ఎలా డీ కాయిన్ సంపాదించవచ్చు, మీటింగ్ రావడానికి ఇండియా మీటింగ్ కానీ దుబాయ్ మీటింగ్ కానీ ఎలా రావచ్చు అని దానికి సంబంధించి ఇస్తాను. Thank you. దీని మీద ఇప్పుడు నేను మాట్లాడిన దీని మీద నాకు ఏ సమాధానం లేదు. నాకు ఎవరు పంపించకండి. నాకు ఎవరైనా పంపిస్తే వాళ్ళ తాలూకా నా వాట్సాప్ అకౌంట్లో బ్లాక్ చేస్తాను. ఎందుకంటే నా లక్ష్యం పాడవుతుంది. నన్ను నమ్ముకొని ఇప్పుడు కాయిన్స్ వెల్లువలా పెడుతున్నారు.
వాళ్ళందరికీ నేను మంచి చేయాలి కాబట్టి నేను మీ మీ దగ్గర నుంచి వచ్చే ఏ సజెషను తప్పుగా ఉన్నది ఏది తీసుకోను. అలాగే నేను వినడానికి కూడా టైం లేదు. ఎందుకంటే ఇప్పుడు నన్ను నమ్మి క్యూలైఫ్లో కాయిన్స్ పెట్టుకుంటున్న వాళ్ళందరికీ న్యాయం చేయాలా జరుగుతోంది, ఇంకా జరుపుతాను, ఇంకా జరుపుతాను. రెండేసి మూడేసి అకౌంట్స్ ఉన్నవి, ఒకే నెంబర్లో చాలా ఉన్నవి, పాస్వర్డ్లు పోయినాయి, వీటన్నింటికి పరిష్కారం తీసుకొస్తున్నాను. మెల్లిమెల్లిగా చేయండి, ఒకేసారి ఇచ్చేయాల్సిన పని లేదు. ఎందుకంటే క్యూ లైఫ్లో ఇప్పుడు వచ్చినవన్నీ సేల్ అవుతున్నాయి, మళ్ళీ నెక్స్ట్ వచ్చేసరికి ఇవన్నీ పోతాయి. నెక్స్ట్ వచ్చే పెద్ద భారీ మొత్తంలో వెళ్ళేది కొన్ని ప్రాజెక్టులు ఉన్నాయి, వాటిలో ఇవన్నీ వెళ్ళిపోతాయి. ఇంకా ఫైనల్గా ఎవరైతే ఇప్పుడు బీసీడీ గురించి కానీ కంపెనీ గురించి కానీ తప్పుగా మాట్లాడారో నిర్మోహమాటంగా క్యూ లైఫ్లోకి రావడానికి వీల్లేదు. కాయిన్స్ అమ్మేసుకోవచ్చు, కానీ క్యూ లైఫ్లోకి రావడానికి వీల్లేదు. దీంట్లోనూ ఎవరు దీన్ని అడగడానికి లేదు, ఆపడానికి లేదు. ఎందుకంటే అది కమ్యూనిటీకి ఇబ్బంది రాకూడదు. చక్కగా చేసుకున్న వాళ్ళందరూ చేసుకోండి. వేరే వేరే చేస్తున్నప్పుడు ఒకలాగా, చేయలేనప్పుడు మళ్ళీ ఇంకోలాగా మాట్లాడడం అనేది రైట్ కాదు. అందరికీ ధన్యవాదాలు. ఎవరూ తప్పుగా ఆలోచించకండి. నేను నా ఉద్దేశాన్ని వివరంగా చెప్పాను. మీరు ఇందులో మంచి తీసుకోండి, చెడు అనిపించి వదిలేయండి. Thank you.